హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సైనిక్ సైనిక స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ అయితే మనకు ఏప్రిల్ ఫిఫ్త్కి అయితే మనకు ఎంట్రన్స్ ఎగ్జామ్ అయితే ఉంది. కావున మీరైతే అడ్మిట్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే sixth class entrance and ninth class entrance అయితే అప్లికేషన్ చేశారో వారు మాత్రం అడ్మిట్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. అది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ఎన్టీఏ అని టైప్ చేసి మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ A I S S E two thousand twenty five click here ఉంది కదా, క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేశాక మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా వచ్చింది. ఇక్కడ A I S S E two thousand twenty five click here download admit card ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేశాక ఇంటర్ఫేస్ మీకు డిస్ప్లే ఈ విధంగా వచ్చేసింది. ఇక్కడ అప్లికేషన్ నెంబర్, మీరు ఇంతకుముందు అప్లికేషన్ చేసుకున్న అప్లికేషన్ నెంబర్ అవుతుంది కదా, మీరు అప్లికేషన్ అప్లికేషన్ నెంబర్ అవుతుంది కదా, ఆ యొక్క ఫామ్ మీద ఆ యొక్క నెంబర్ అయితే మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క బాబు కానీ పాప కానీ వారి యొక్క date of birth, month, year అయితే మీరు ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా ఉంది కదా, ఎంటర్ the security pin ఉంది కదా, ఇది మనం క్యాప్చా ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది. టైప్ చేసి మీరు సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేశాక మీకు మీకు అడ్మిట్ కార్డ్ కార్డ్ అనేది డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. అప్పుడు మనం డౌన్లోడ్ అనే ఆప్షన్ మీద వచ్చాక మనం డౌన్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. మనం డౌన్లోడ్ చేసుకునే ముందు అయితే మనం అడ్మిట్ కార్డును ఒకసారి చెక్ చేసుకోవాలి. Please check your photo, signature and barcode your admit card. అంటే మీ యొక్క అడ్మిట్ కార్డ్ మీద మీ ఫోటో కానీ సిగ్నేచర్ కానీ బార్కోడ్ కానీ క్లారిటీ ఉన్నాయా లేవా చూసుకొని మీరు ఒకసారి అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి డౌన్లోడ్ చేసుకున్నా కూడా మీరు చూసుకొని క్లారిటీ లేకుంటే మళ్ళీ రీడౌన్లోడ్ కూడా చేసుకునే అవకాశం అయితే మనకు సెంట్రల్ గవర్నమెంట్ అయితే మనకు మంచి అవకాశం అయితే కల్పించింది. కావున ఎవరైతే అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నారో ఈ విధంగా అయితే డౌన్లోడ్ చేసుకొని మంచి క్లారిటీగా ఉండేలా చూసుకునే అవకాశం అయితే చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.